మీకు బీజిఎం ఏంటి? వనజ సెలెక్ట్ చేసుకున్న శారీ ఇదే. ఇదే ఇదే. వనజ సెలెక్షన్ చాలా బాగుందబ్బా, శారీ చాలా బాగుంది. బాగున్నారా వనజ? లేవా వనజ? ఏంటి వాళ్ళ వనజ ఏంటో లైవ్లో లేదు, ఎక్కువసేపు ఉండట్లే. బాగున్నారా? ఉందండి నాగరాజు గారు, ఉంది ఫోటోలో. అంతే షేక్. ఇందు నా చీర ఇది ఎక్కడ? వైశాలి ఎందుకు ఏడుస్తున్నావు డీపీలో? హాయ్ పండు. ఏడవటం లేదు, అది ఫోజ్ అండి, అది pose. 31st like, thank you Pandu. Hi hello Pandu bro. ఒక 5 మినిట్స్ మీరు మాట్లాడుకుంటుండండి, నేను మళ్ళీ వస్తాను.
నాకు అడ్రస్ పెట్టండి, నాకు అడ్రస్ పెట్టండి రాజుగారు, అడ్రస్ పెట్టండి. సో నాకు ఫుల్ డీటెయిల్ అడ్రస్ పెట్టేసి నేను ఫోన్ నెంబర్ పెడతాను. మీరు అడ్రస్ పెట్టాక ఆ ఫోన్ నెంబర్కి ఫోన్పే చేస్తే నేను కొరియర్ చేస్తాను, ఓకేనా? Okay, hi John, hi sis, hi hi Pritam గారు, హాయ్ అండి, welcome to live అండి ప్రీతం గారు. Thank you so much అండి ప్రీతం గారు. తిన్నారా సిస్? లేదు లేదు, ఇంకా తినలేదు. ఎలా ఉన్నా సిస్? బాగున్నానండి, బాగున్నాను బాగున్నాను బాగున్నాను. ఏం కర్రీ సిస్? ఇవాళ క్యాబేజ్ చేశానండి, క్యాబేజ్ కర్రీ చేశాను, క్యాబేజ్ కర్రీ. నాగరాజు లేరా? నాగరాజు ఉన్నారమ్మా. గుడ్ లైవ్, గుడ్ లైవా? Thank you. Super live, thank you. ఇంకా అక్క బాయ్ చెప్పు, పోతాను. ఏ ఉండు షేక్ కూకో, ఏం పని పొద్దుగూకులు షేక్, వెళ్తాను వెళ్తాను అంటావు, ఏం చేస్తావు Sheikh? Like, thank you. Okay, time up. Okay అండి రాజుగారు, బాయ్ బాయ్. ఏం కూర? మాది క్యాబేజ్, క్యాబేజ్ చేశాను. హలో హాయ్ జాన్, క్యాబేజ్ చేశాను. కనపడటం లేదు సిస్. ఏం కనపడట్లేదు ఏదో. Hi hello Subbu bro. How are you John bro?